వేదిక ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాయచోటి నియోజకవర్గంలో ఉండే మనకు అనుకూల పరిస్థితులు, ముఖ్యంగా మన జిల్లావాసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పులివెందుల రాయచోటిని సమాన దృష్టిలో చూస్తే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు జిల్లా కేంద్రం అవుతుందనే నమ్మకం నాకైతే ఉంది. ప్రజలు కూడా అదే ఆకాంక్షిస్తున్నారు. ఇక ముఖ్యంగా నిరంతరం రాయచోటి అభివృద్ధికి కృషి చేస్తున్న మిథున్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు, అలాగే ఎమ్మెల్యే సార్ శ్రీకాంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రజలతో కలిసి ఖచ్చితంగా రాయచోటిని జిల్లా కేంద్రంగా మార్చేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు సంవత్సర కాలంలో. ఖచ్చితంగా రాయచోటిని జిల్లా కేంద్రంగా మార్చి రాయచోటిలో ప్రభుత్వ కార్యక్రమాలన్నీ జరిగే విధంగా శాసనసభ్యులు కృషి చేస్తారని మరోసారి విన్నవించుకుంటూ సభకు హాజరైన ప్రతి ఒక్కరికి నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వ ప్రభుత్వ అభివృద్ధి మరోసారి విన్నవించుకుంటూ.